విశాఖ పెందుర్తిలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా హెచ్ఆర్సీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వాల్మీకి నాగరాజు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా జాతీయ ప్రధాన కార్యదర్శి మాదాసు చారేంద్ర ఆధ్వర్యంలో సింహాచలం గోశాల ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెచ్ఆర్సీలోకి నూతనంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వాల్మీకి నాగరాజుని నియమిస్తున్నామని. ముఖ్యంగా మా సంస్థ గత మూడు సంవత్సరాలలో మానవ హక్కుల పరిరక్షణ, ప్రజల్లో అవగాహన కల్పించడం, అణగారిన వర్గాల కోసం న్యాయం సాధించడానికి కృషి చేయడం వంటి పలు కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించింది. ఈ వార్షికోత్సవం కేవలం వేడుక మాత్రమే కాదు మానవ హక్కులపై అవగాహన పెంపొందించే వేదిక కూడా అవుతుంది అని తెలిపారు. వాల్మీకి నాగరాజు మాట్లాడుతూ హెచ్ఆర్సీలోకి నన్ను ఆహ్వానించడం చాలా ఆనందంగా ఉందని. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా అభివృద్ధి కోసం సాయి శక్తుల ప్రయత్నం చేస్తానని, ముందుగా నూతనంగా జిల్లాలో కమిటీలు మార్పులు చేయడం జరుగుతుందని, అలాగే వెల్ఫేర్ కమిటీ కూడా ఒకటి ప్రారంభిస్తామని, మహిళ కమిటీని కూడా ఒకటి ఏర్పాటు చేసి హెచ్ఆర్సీ అభివృద్ధి జరిగే విధంగా సేవా కార్యక్రమం కూడా నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు. అలాగే నూతనంగా ఎన్నుకున్న రాష్ట్ర ఎడిషనల్ సెక్రటరీ ఏ రమణ, విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నారాయణరావుని కూడా నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో south India general secretary Govindarao, సహాయక కార్యదర్శి రవి కిషోర్ కుమార్, పెందుర్తి మండల president Raju, Visakhapatnam welfare secretary Shyamalarao, Venkatakrishna, Chiranjeevi, Tillu తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని ముందుండి నడిపించి మేము చేసిన ప్రతి కార్యక్రమాన్ని పత్రికా ముఖంగా నలుమూలలకి మీడియా పరంగా వ్యాప్తి చేసినటువంటి సంస్థను ఎదుగుదలకి ప్రముఖ పాత్ర వహించినటువంటి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికేయులకి, మీడియా సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎన్నో ఎన్నో బిజీ కార్యక్రమాలు, బిజీ పనులు ఉన్నప్పటికీ మా విన్నపాన్ని మన్నించి మరి ఈ మీడియా సమావేశానికి వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రముఖంగా ఈ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం human rights council for India మానవ హక్కుల పరిరక్షణ కోసం స్థాపించినటువంటి సంస్థ. మరి సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ గారు ఈ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ స్థాపించి అనేక సమస్యల పట్ల, ప్రజల సమస్యల పట్ల, మానవ హక్కులకు ఎక్కడైనా భంగం జరిగితే ముందుగా ఉండి సంస్థ హెచ్ఆర్సీ సంస్థ ముందుండి నడిపించిన విషయం, చాలా సమస్యల పట్ల ముందుకెళ్ళినటువంటి సంస్థ మన సంస్థ. మరి ఈ సంస్థ స్థాపించి మూడు సంవత్సరాలు గడిచిపోయింది. మరి ఇదే సందర్భంగా వార్షికోత్సవ కార్యక్రమాన్ని మన విశాఖపట్నం జిల్లాలో ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో పెట్టాలని ఈ మీడియా ముఖంగా తెలియపరిచే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు జరగబోయే అక్టోబర్ పద్నాలుగో తారీఖు human rights council for India వార్షికోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, మరి సామాన్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Yeah.